అక్కినేని నాగ చైతన్య, నటి శోభిత ధూళిపాళ్లకు సంబంధించిన ప్రస్తుతము ఓ ఆసక్తికర వార్త సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమవుతుంది. ఈ నవ దంపతులు త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారనేది ఈ వార్త సారాంశం. ఈ విషయంపై అక్కినేని ఫ్యామిలీ నుంచి త్వరలోనే అధికారికంగా ప్రకటన వెలువడుతుందని చెబుతున్నారు. కొంతకాల క్రితము నాగ చైతన్య, సమంత విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఆ తరువాత నాగ చైతన్య, శోభిత మధ్య ప్రేమ వ్యవహారం నడిచింది. అనంతరము కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో అన్నపూర్ణ స్టూడియోస్లో వీరి వివాహము జరిగింది. వివాహం తర్వాత శోభిత సినిమాలకు కాస్త దూరముగా ఉంటున్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చురుకుగా ఉంటూ అభిమానులతో టచ్లో ఉంటున్నారు. మరోవైపు నాగ చైతన్య పెళ్లి తర్వాత విడాకులైన తండేల్ చిత్రంలో మంచి విజయం సాధించారు. ప్రస్తుతము ఆయన కార్తిక్ దండు దర్శకత్వంలో ఓ పౌరాణిక నేపథ్యంలో ఉన్న థ్రిల్లర్ చిత్రంలో నటించడానికి సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో చైతన్య, శోభిత జంట తమ మొదటి సంతానం కోసము ఎదురు చూస్తున్నారని, త్వరలోనే శోభిత గర్భవతి అనే విషయాన్ని అధికారికంగా ప్రకటించవచ్చని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ ప్రచారములో ఎంతవరకు నిజముంది అన్న దానిపై స్పష్టత లేదు. ఈ వార్తపై అటు అక్కినేని కుటుంబం కానీ ఇటు శోభిత గాని ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. దీంతో ఈ వార్త ప్రస్తుతం కేవలం ఊహాగానంగానే మిగిలిపోతుంది. దీనిపై అధికారిక ప్రకటన వస్తేనే అసలు విషయం తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.